Praise the lord అందరికీ. మే నెల 3వ తేదీ అలసిన వారిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ కూడా రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించును గాక. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. సామెతలు 16:7. యాకోబు భయముతో నిండిన వాడై తన అన్న అయిన ఏశావు తన ఎడల ఇంకనూ కోపం కలిగి ఉన్నాడేమోనని అతడి కటాక్షము కొరకు దూతల చేత అనేక కానుకలను అతని యొద్దకు పంపెను. ఆదికాండం 32వ అధ్యాయం 3వ వచనం, 18వ వచనం. ఏశావును నా ప్రభువ అని సంబోధించుమని తన పనివారికి చెప్పెను. హిందీలో ఒక సామెత గలదు, ప్రజలు కష్టములలో ఉన్నప్పుడు గాడిదను కూడా తండ్రి అని సంబోధించెదరట. సామాన్యమైన పోలీసుతో కూడా కొంతమంది అవును సార్, కాదు సార్ అని పలికెదరు. ఇది వారి హృదయంలో నుండి వచ్చు గౌరవము కాదు. ఆ పోలీసుల బాధను తప్పించుకొనుటకు పలికే మాటలే. ఇచ్చట యాకోబు దేవుని వాగ్దానములపై ఆధారపడుట లేదు. ఇంకా అతడు ప్రణాళికలు కొనసాగించుతూనే ఉండెను. తన మందను రెండు గుంపులుగా విభాగించెను. 7-8 వచనములు. ఒకవేళ ఏశావు ఇంకను యాకోబు మీద కోపముతో మొదటి గుంపు మీదకు వచ్చిన ఎడల అతడు రెండవ గుంపుతో తప్పించు కొనదలచెను. ఎన్ని ప్రణాళికలు వేసినను యాకోబునకు మనశ్శాంతి లేకుండెను. చిట్ట చివరికి యాకోబు ప్రార్థించ మొదలుపెట్టి ఇట్లని ప్రార్థించెను, నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము. అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను. మనలో చాలామంది కూడా ఇంతే. మనము ఆపదలో ఉన్నప్పుడు ఎంతో పట్టుదలతో, కన్నీటితో, బాధతో ఏడ్చి ప్రార్థించెదము. లేని ఎడల దేవుని గురించి ఆలోచించే సమయము కూడా మనకుండదు. అప్పుడు యాకోబు తనకు కలిగినదంతయు పంపివేసి యబ్బోకు రేవు యొద్ద ఒక్కడు మిగిలిపోయెను. అతడు అచ్చట ప్రార్థించగా దేవుడు మూడవసారి యాకోబును కలుసుకొని అతనితో ఇట్లనెను, బానిస వలె ప్రవర్తించకుము, భయపడకుము, నీవు నా రాజకుమారుడవు. అందరికీ వందనాలు. Thank you.